హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏమండి ఆవిడొచ్చింది. రచన దళం వసంతశ్రీ. భర్త పోయి పిల్లాన్ని తీసుకుని పుట్టింటికి చేరింది కమల. తమ పక్కన చిన్న ఇంట్లో కమలను పెట్టాడు కమల అన్న కిరణ్. కిరణ్ భార్య కుమారి ప్రతిదానికి కమలతో తగాదాడుతుంది. పట్నంలో కమల ఫ్రెండు విజయ్ జాబ్ చేస్తుంది. తను ఒకసారి, మా ఓనర్ ఇంట్లో వాళ్ళ పిల్లలు చూసుకోవడానికి మనిషి కావాలి కమల, చాలా మంచి ఆయన, నువ్వు వచ్చి చేరకూడదు అని అడిగింది. సాయంత్రం అన్న రాగానే ఈ విషయం చెప్పింది కమల. మొదట వద్దన్నాడు. కమల బలవంతం మీద సరేనన్నాడు కిరణ్. కమల పట్నం వచ్చి విజయని కలిసింది. విజయ కమలను వాళ్ళ ఓనరింటికి తీసుకెళ్ళింది. సార్, ఈమె మా ఫ్రెండు కమల. ఈ మధ్య భర్త పోయాడు. తనకు ఒక బాబున్నాడు. తను డబ్బులకు ఇబ్బంది పడుతుంటే ఇక్కడికి రమ్మని చెప్పాను సార్. ఓనర్ రాజారావుకు పొందిగ్గా ఉన్న కమలను చూడగానే మంచి అభిప్రాయం కలిగింది. చూడమ్మా, ఇక్కడ నువ్వు చేయాల్సిన పనులు మా పిల్లలిద్దరినీ స్కూలుకు పంపటం, ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్లకు స్నానాలు చేయించి చదివించి అన్నం పెట్టి నిద్రపుచ్చటం. నువ్వు ఈ పనులు బాగా చేస్తే జీతంతో పాటు నువ్వు నీ పిల్లాడు ఉండటానికి గదిస్తాను. నేను బిజినెస్ పని మీద ఊళ్ళు తిరుగుతుంటా. పిల్లల్ని జాగ్రత్తగా చూడాలి, సరేనా? అలాగే సార్ అంది వినయంగా. ఆ రోజే పనిలో జాయిన్ అయింది కమల. వాచ్మ్యాన్ అతని భార్య సాయంతో త్వరగానే అక్కడ అడ్జస్ట్ అయింది కమల. మొదట్లో కొంచెం ఇబ్బంది పడినా ఇప్పుడు అలవాటుగా మారింది కమలకు. రాజారావు నెలకు 4 రోజులు మాత్రమే ఉంటాడు ఇంట్లో. రాజారావు పిల్లలు బాగా అలవాటయ్యారు కమలకి. తన పిల్లాడికి వాళ్ళ పిల్లలకు కబుర్లు చెప్తూ నిద్రపుచ్చుతుంది. అప్పుడప్పుడు అన్నయ్యకి ఫోన్ చేస్తుంది. అక్కడ పని మనిషిగా చేసే బదులు నా ఇంట్లోనే ఉండొచ్చుగా నిష్ఠూరంగా అంటుంటాడు కిరణ్. లేదన్నయ్య, ఇక్కడ బానే ఉంది, నువ్వు టెన్షన్ పడొద్దు నా గురించి అని ధైర్యం చెప్తుంది. చూస్తూ ఉండగా 4 ఏళ్ళు గడిచాయి. ఇప్పుడు రాజారావు ఊళ్ళు తిరగటం మాని ఊళ్ళో బిజినెస్ చూసుకుంటూ ఇంటి పట్టున ఉంటున్నాడు. చుట్టాలందరూ ఆడపిల్ల పెద్దయ్యేలోపు మళ్ళీ పెళ్లి చేసుకుని గొడవ పెడుతున్నారు. రాజారావు కూడా ఆలోచిస్తే అది నిజమేననిపించింది. ఆడపిల్లలు తల్లిచాటును పెరగాలి. ఎవరు నా పిల్లల్ని సరిగ్గా చూసుకుంటారని ఆలోచిస్తే కమల సరైందనిపించింది. తనని 4 ఏళ్లుగా గమనిస్తే ఎంతో పద్ధతిగా ప్రేమగా పిల్లల్ని చూడటం చూస్తే తనే తనకు కరెక్ట్ అనిపించింది. ఒకరోజు అన్నీ బల్లమీద సర్ది వెళ్తున్న కమలను పిలిచి అడిగాడు. నేను మళ్ళీ పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను కమల. మంచిదయ్య గారు, ఇక నా అవసరం లేకపోయినా నన్ను ఏదో ఒక పనిలో పెట్టండి అంది తల వంచుకుని. నా భార్య పని ఉంది, నీకిస్తా చేస్తావా నవ్వుతూ అన్నాడు.
అయ్యగారు ఏం మాట్లాడుతున్నారు? నాకు బాబున్నాడు, వాడికి నేను అన్యాయం చేయలేనండి. చేయమని ఎవరన్నారు? నా పిల్లలతో పాటే నీ పిల్లాన్ని చూసుకుంటాను. ఆలోచించి చెప్పు. ఒకవేళ నీకు ఇష్టం లేకపోయినా నువ్వెప్పట్లాగా ఇక్కడే ఉండి ఏదో ఒక పని చేసుకోవచ్చు. ఏం చేయాలో అర్థం కాక ఫ్రెండ్ విజయ్ను సలహా అడిగింది కమల. ఎన్నో ఏళ్ల నుండి ఆయన నాకు తెలుసు, దానికి నువ్వు డౌట్ పడక్కర్లేదు, ఒప్పేసుకో పెళ్లికి అంది విజయ. ఒక వారం ఆగి రాజారావును మన్నయ్యతో మాట్లాడండి అని చెప్పింది కమల. కిరణ్ కబురు పెట్టాడు రాజారావు. కిరణ్ పట్నం వచ్చి రాజారావును కలిశాడు. నేను మీ చెల్లిని పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను. మీ చెల్లెల్ని అడిగితే మీతో మాట్లాడమంది, ఏమంటారు? ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు కిరణ్. తనకు బాబున్నాడు కదండి, మరి వాడు అంటూ నసికాడు. అదే మీ దిగులు, నేనే ఎంతోమంది పేద పిల్లలకు ఫీజు కట్టి చదివిస్తున్నానయ్యా. ఇంతకు మీకు ఇష్టమో కాదో చెప్పండి ముందు. అప్పుడే గ్లాసులు తీసుకోవడానికి వచ్చిన చెల్లాయితో, నీకిష్టమైన చెల్లాయి అన్నాడు కిరణ్. ఇష్టమైనట్లు తలూపి లోపలికెళ్ళింది కమల. లోపల తనకు చెల్లెల బాధ్యత తీరినందుకు సంతోషపడ్డాడు కిరణ్. ఒక మంచి ముహూర్తంలో అందరి సమక్షంలో గుళ్ళో పెళ్లి చేసుకున్నాడు రాజారావు కమల్. బావగారు ఒకసారి మా ఇంటికి రండని పిలిచాడు కిరణ్. తర్వాత వచ్చిన పండక్కు కమల రాజారావు పిల్లల్ని తీసుకుని కిరణ్ ఇంటికి బయలుదేరారు. వెళ్తూ కిరణ్ పిల్లలకు చుట్టాలకు బట్టలు తీసుకుని వెళ్ళింది కమల. కమల వచ్చిందని ఊళ్ళో వాళ్ళు చుట్టానికి వచ్చారు. నిండుగా నగలతో మంచి చీరలో కళకళలాడుతున్న కమలను చూసి అందరూ సంతోషపడ్డారు. మీ ఆయన నిన్ను పిల్లాన్ని ఎట్లా చూస్తున్నాడు అని ఆరాగా అడిగారు. ఆయన దేవుడు, నా పిల్లాన్ని వాళ్ళ పిల్లలతో సమానంగా చూస్తాడు, మెరుస్తున్న కళ్ళతో సమాధానం చెప్పింది కమల. ఒకరోజు ఒక ఆవిడ వచ్చింది ఇంటికి. రాజారావు బయట పేపర్ చదువుకుంటూ ఎదురుగా నిల్చున్నామని చూసి ఎందుకొచ్చావు అని కోపంగా అడిగాడు. నా పిల్లల్ని చూసిపోదామని. వాళ్ళు బాగున్నారు కానీ ఇక వెళ్ళు. ఇంకా మీకు నా మీద కోపం పోలేదా? ఎట్లా పోతుంది? పిల్లల్ని మొగుడిని వదిలేసిపోతే ఈ జన్మలో పోదు. వాళ్ళని చూసుకుంటూ ఉంటాను, ఎక్కడికి వెళ్ళను. అక్కర్లేదు, వాళ్ళని చూసుకోవడానికి అమ్మ ఉందిలే, వెళ్ళు. ఎవరితో ఈయన ఇంత గట్టిగా మాట్లాడుతున్నాడని బయటకు వచ్చి చూసింది కమల. ఆడమనిషి ఎంతో బతిమలాడుతుంది రాజారావుని. వెళ్తావా, పోలీసుల్ని పిలవనా? ఆ మాటకు ఏడ్చుకుంటూ వెళ్ళింది ఆవిడ. లోపలికొచ్చిన రాజారావుతో ఆ ఆవిడ అని అనుమానంగా చూస్తున్న కమలతో, నా మొదటి భార్య సుమతి అన్నాడు కోపంగా. ఆవిడ్ని ఇంట్లో రానియచ్చు కదా, నిజానికి ఆవిడకి ఈ ఇంట్లో ఉండే హక్కు నాకన్నా ఆవిడకే ఉంది. నీకు మొదటే చెప్పాల్సింది కమల, టైం రాలేదని ఆగాను. ఈ సుమతి పిల్లలు చిన్నప్పుడే వాళ్ళ బావతో లేచిపోయింది. నాకు డబ్బు లేదు, చదువు లేదని దుబాయ్లో ఉన్న వాళ్ళ బావతో అర్ధరాత్రి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది. ఊళ్ళో ఈ అవమానం తట్టుకోలేక పొలం ఇల్లు అమ్ముకొని దూరంగా ఈ సిటీకి వచ్చేశాను. తన మీద కసితో ఇక్కడ ఆ డబ్బుతో చిట్ ఫండ్ కంపెనీ పెట్టి డబ్బులు సంపాదించాను. 4 ఏళ్లలో అన్ని చోట్ల బ్రాంచ్లు పెట్టి తిరుగుతూ పిల్లలకు కష్టమవుతుందని నిన్ను పెట్టాను. ఆ తర్వాత నీకు తెలిసిందేగా, 8 ఏళ్ల తర్వాత ఇప్పుడొచ్చింది. ఇక విడాకులకు అప్లై చేస్తాను, నువ్వు టెన్షన్ పడక హ్యాపీగా ఉండు. ఇక ఈ సుమతి ఎప్పుడు వచ్చినా ఏమండి ఆవిడ వచ్చిందని చెప్పకు నవ్వుతూ అన్నాడు రాజారావు. ఆ నవ్వులో చద కలిపింది కమల. విన్నందుకు ధన్యవాదాలు.